ఏమైంది, అర్జెంటుగా కలవాలి అన్నావు, ఇప్పుడేమో ఏమీ మాట్లాడకుండా అలా డల్గా ఉన్నావేంటే అని అడుగుతూ ఉంటుంది వసు. వసు, ఏం చెప్పాలో ఎలా చెప్పాలో ఏమీ అర్థం కావడం లేదు అని అంటుంది చాలా బాధగా. నోటితో చెప్పవే అని అంటుంది వాసు. ఏ సెటైర్ కాదే, నా బాధ ఎలా చెప్పుకోవాలో కూడా నాకు తెలియడం లేదే, అసలు ఏం జరుగుతుందో నాకే అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది ఏంజిల్. అసలు ఏమైందో చెప్పకుండా ఏదేదో మాట్లాడుతున్నావేంటి, అసలు ఏమైందో చెప్పు అని అంటూ ఉంటుంది. ఏంజిల్ కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఏ ఏంటే అసలు ఏమైంది, ఎందుకు ఈ కన్నీళ్ళు అని కళ్ళనీళ్ళు తుడుస్తుంది వాసు. ఊరు నుంచి మా బావ వచ్చాడని చెప్పాను కదా, వాడు నాతో చాలా మిస్బిహేవ్ చేస్తున్నాడు, చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది, ఇంట్లో ఉండలేకపోతున్నాను అని బాధపడుతూ ఉంటుంది. అంకుల్కి ఆంటీకి చెప్పొచ్చు కదా, వెంటనే ఇంట్లో నుంచి వాడిని తరిమేస్తారు అని అంటుంది వాసు. లేదు వాసు, వాళ్ళ దగ్గర చాలా మంచివాడిలాగా బుద్ధిమంతుడిలాగా నటిస్తున్నాడు, నా దగ్గర మాత్రం ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు, చాలా తేడాగా మాట్లాడుతూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు, చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తూ ఉంటుంది. నేను వాడి టార్చర్ భరించలేక ఆల్రెడీ నేను ఒకరిని లవ్ చేస్తున్నాను అని కూడా చెప్పేశాను. ఏమన్నాడో తెలుసా, నువ్వెవరిని లవ్ చేసినా పర్వాలేదు, పెళ్ళి మాత్రం నేనే చేసుకుంటాను అంటున్నాడు. అసలు వాడి నుంచి ఎలా తప్పించుకోవాలో నాకు అర్థం కావడం లేదే అని అంటూ ఉంటుంది ఏంజిల్ చాలా బాధపడుతూ. ఎలాగో రిజల్ట్స్ వచ్చేసాయి కదా, పెళ్లి టాపిక్ తీసుకువచ్చి నిన్నెలాగైనా నా సొంతం చేసుకుంటాను అని బెదిరిస్తున్నాడు, నాకేమీ అర్థం కావట్లేదు అని చాలా ఏడుస్తూ ఉంటుంది ఏంజిల్. విషయం మనుకు చెప్పావా అని అంటుంది వాసు. లేదు వాసు, అసలు మనుకి ఎలా చెప్పాలో కూడా నాకు తెలియడం లేదు. మను కోపంతో ఆవేశంతో ఏం చేస్తాడో తెలీదు, అందుకే చెప్పలేదు, నీకే చెప్తున్నాను అని అంటుంది ఏంజిల్. సరే, ఈ ప్రాబ్లంకి ఏదో ఒక సొల్యూషన్ ఆలోచిస్తాను, నువ్వేం భయపడకు, ధైర్యంగా ఉండు, వాడితో జాగ్రత్తగా ఉండు, నేను మనుతో మాట్లాడి ఏదో ఒకటి చేసేలా చేస్తాను అని అంటుంది వాసు. సరే ఇక నేను వెళ్తాను వాసు అని ఏంజిల్ వెళ్ళిపోతుంది. తర్వాత వాసు మనుకి కాల్ చేస్తూ ఉంటుంది. వాసు ఫోన్ చేసేసరికి మను చాలా ఆనందంగాను ఆశ్చర్యంగాను కోపంగాను ఉంటాడు. ఫోన్ చేస్తూ ఉంటుంది. మను ఫోన్ లిఫ్ట్ చేయడు. రిషి అంతలో రూమ్లోకి వస్తాడు. రే ఫోన్ వస్తుందిరా అని అంటాడు. అది తెలుస్తుంది అని అంటాడు మను. ఎవరు చేస్తున్నారు అన్నట్టు చూస్తాడు రిషి. రే వసు ఫోన్ చేస్తుంది, లిఫ్ట్ చేయడం ఏంటి అని అంటాడు రిషి. ఫోన్ చేసినప్పుడు తను లిఫ్ట్ చేసిందా, నాతో ఆడుకుంది కదా, ఇప్పుడు నేను ఆడుకుంటాను అని అంటాడు మను. రే పాపం రా, ఎందుకు ఫోన్ చేస్తుందో ఏంటో, లిఫ్ట్ చేయరా అని అంటూ ఉంటాడు రిషి. హలో, ఆ జాలి చూపించడాలు నా దగ్గర చెప్పకమ్మా, తాను అలా చేసింది కదా, నేను కూడా అలా చేస్తాను అంతే అని అంటూ ఉంటాడు మను. అంతలో రిషికి ఫోన్ చేస్తుంది వసు. రిషి షాక్ అవుతాడు. నాకు కాల్ చేస్తుందేంటి అని అనుకుంటాడు. రిషి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. రిషి బావా, మను ఉన్నాడా అని అంటుంది వసు. రిషి మను వంక చూస్తాడు. రిషి తనకు ఫోన్ ఇస్తాడేమో అనుకుంటాడు మను. అంతలో రిషి, లేడు వసు, ఏంటి ఏమైనా చెప్పాలా అని అంటూ ఉంటాడు. ఎదురుగండా ఉంటే లేడు అని చెప్తావేంట్రా అని అంటూ ఉంటాడు మను. రిషి బాల్కనీలోకి వచ్చేస్తాడు వసుతో మాట్లాడడానికి. చెప్పు వసు, ఏమైనా చెప్పాలా అని అంటాడు. రిషి బావా, మనుకి ఫోన్ చేస్తూ ఉంటే లిఫ్ట్ చేయడం లేదు, బయటికి ఎక్కడికైనా వెళ్ళాడా అని అంటుంది. హా, కిందన్నట్టున్నాడు అని అంటాడు రిషి. చెప్పు, ఏమైనా చెప్పాలి అంటే చెప్తాను అని అంటాడు. మనుకి చెప్పడం కన్నా రిషి బావ అయితే కరెక్ట్గా హ్యాండిల్ చేస్తాడు, రిషి బావకి చెప్దాం అని అనుకుంటూ వసు, బావా నీతో నేను మాట్లాడాలి అని అంటుంది. ప్రోమో అండి, ఫుల్ వీడియో రేపు అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye, good night.